హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాళ్లకు పసుపు రాసుకునే ప్రతి మహిళ తప్పకుండా ఈ వీడియోని చూడాలి, ఈ విషయాలు తెలుసుకోవాలి. చాలామంది పండగలు వచ్చినప్పుడు మాత్రమే, శుక్రవారం మహిళలు పండగలు వచ్చినప్పుడు శుక్రవారం పూట, మంగళవారం పూట వాయినాలు ఇచ్చేటప్పుడు, తాంబూలాలు ఇచ్చిపుచ్చుకునేటప్పుడు పసుపు రాసుకుంటూ ఉంటారు. ఇలా కాళ్లకు పసుపు రాసుకుంటూ కొంతమంది కాళ్లకు పసుపు రాసుకుంటే మంచిదని చెప్తారు. కొంతమంది పసుపు లక్ష్మీదేవి స్వరూపం, ఆ పసుపును కాళ్లకు రాస్తే మంచి జరగదు అని అంటూ ఉంటారు. అసలు దీనిలో ఏది నిజం? పసుపును కాళ్లకు రాయవచ్చా, రాయకూడదా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. పసుపు వాడకం అనేది భారతీయుల జీవన విధానంలో ఒక భాగం. పసుపు కారణంగానే అనేక వ్యాధులు రాకుండా మనల్ని మనం రక్షించుకోగలుగుతున్నాము. పసుపును ఆహారంలోనూ తీసుకుంటాము, అలంకరణలోనూ తీసుకుంటాము. ఒంటికే కాదు, ఇంటికి కూడా పసుపుతో అలంకారం చేసుకుంటాము. ఇలా పసుపు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అయితే చాలామంది మహిళలు కాళ్లకు పసుపు ఎందుకు రాసుకుంటారు అనే విషయాలు చాలామందికి తెలియదు. అసలు విషయం ఏమిటంటే కాళ్లకు పసుపు రాసుకోవటం అనేది సాంప్రదాయబద్ధంగా కొనసాగుతున్న పద్ధతి. ఇది పూర్వం నుంచి మొదలైంది. ఇందులో సైంటిఫిక్ రీజన్ దాగి ఉంది. అప్పట్లోనే గుర్తించారు. అప్పటి రోజులలో మహిళలు ఇంట్లో పనులు చేస్తూ ఎక్కువ సమయం కేటాయించాల్సి వచ్చేది. నీటిలో ఎక్కువసేపు ఉండటం వలన కాళ్ళలో పగులు వచ్చి రక్తాలు కారేవి. కానీ కాళ్లకు పసుపు రాసుకుంటే కాళ్ళు పగిలేవి కావు. అదేవిధంగా కాళ్లకు పసుపు రాసుకుంటే భర్త ఆరోగ్యం మంచిదిగా ఉంటుందని, అంతా మంచి జరుగుతుందని నమ్మేవారు. దీనిని పూర్వీకులు ఓ సాంప్రదాయబద్ధంగా మలిచి కొనసాగించారు. అంతేకాదు, లక్ష్మీదేవికి పసుపు అంటే ఎంతో ఇష్టం. ఏ స్త్రీ అయితే శుక్రవారం రోజు, మంగళవారం రోజు లేదా పండుగ రోజులలో కాళ్ళ నిండా పసుపు రాసుకుంటే వారి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు, పసుపును పాదాలకు రాసుకోవటం వలన క్రిములు శరీరంలోనికి వెళ్లకుండా పసుపు ఆపుతుంది. కనుక నిశ్చింతగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. పసుపు మనకు అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఇంటిని గాని పూజా మందిరాన్ని గాని శుద్ధి చేయాలంటే పసుపు నీటితో చల్లాలి, చల్లుతూ ఉంటాము. ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఉపయోగపడే పసుపును ఆడవారు కాళ్లకు రాసుకునేటప్పుడు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆయుర్వేదంలో పసుపుకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. పసుపును అన్ని రకాల శుభకార్యాలలో వినియోగిస్తారు. ఆడపిల్ల పుష్పవతి అయినప్పటి నుంచి ఫంక్షన్ చేసే వరకు ప్రతిరోజు ఆ పిల్లకు పసుపు రాసి ఒకచోట కూర్చోబెడుతుంటారు. ప్రతిరోజు పసుపు ముద్ద చేసి తినమని చెప్తుంటారు. ఇలా తినటం వలన ఒంట్లోని చెడంతా కూడా పోతుంది.
పసుపును ముఖానికి, ఒంటికి రాసుకోవటం వలన ఎలాంటి చెడు శక్తుల ప్రభావాన్ని చూపవు. ఇది పసుపుకు కాళ్లకు రాసుకున్న వారికి ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఇప్పట్లో ఎక్కడో కొంతమంది మాత్రమే కాళ్లకు పసుపు రాసుకుంటున్నారు. కానీ పూర్వం రోజుల్లో స్త్రీలు ప్రతిరోజు లేదా వారానికి కనీసం రెండు సార్లైనా సరే కాళ్లకు పసుపు రాసుకునేవారు. అందుకే వారు చాలా ఆరోగ్యంగా ఉండేవారు. అంతేకాదు, పసుపును కాళ్లకు రాసుకోవటం వలన భర్తకు కూడా ఐశ్వర్యం కలిసి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక స్త్రీలు కనీసం వారానికి రెండుసార్లైనా సరే పసుపును కాళ్లకు రాసుకోవాలి. పండుగలు, పబ్బాల సమయంలో అలాగే నవరాత్రుల సమయంలో కూడా తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. వాయనం ఇచ్చినప్పుడు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు పసుపు రాయాలి. ముందు తాము రాసుకొని తరువాత ముత్తైదువులకు రాయాలి. ఎవరైనా సరే ముందు కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత పసుపు రాసుకోవాలి. కాళ్లకు ఎంత నిండుగా పసుపు రాస్తే లక్ష్మీదేవికి అంత ఇష్టం. కొంతమంది ఆడవాళ్ళు పసుపును తమ చేతిలో వేసుకుని దానిలో నీళ్లను కడిపి దానిని కాళ్లకు రాసుకుంటారు. కానీ అలా చేయకూడదు. దీని వలన లేనిపోని దోషాలు కలుగుతాయి. అది కాక చేతిలో పసుపు తీసుకున్నప్పుడు సరిగా మిక్స్ అవ్వదు. కొన్నిసార్లు పొడి పొడిగానే ఉంటుంది. దీని వలన పాదం అన్ని చోట్ల పసుపు సరిగ్గా అంటుకోదు. ఎప్పుడైనా సరే పసుపును ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత దానిలో సరిపడనంత వాటర్ కలుపుకోవాలి. పూర్తిగా మిక్స్ చేయాలి. తర్వాత నేల మీద ఒక బట్టను కానీ వేయాలి. దానిపై పాదాలు పెట్టి అప్పుడు పసుపు రాసుకోవాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కూడా పాదాలకు పసుపు పెట్టేటప్పుడు ఇదే పద్ధతిని పాటించాలి. కొంతమంది పసుపును సరిగ్గా కలపరు. దీంతో అది ఉండలుగానే ఉంటుంది. దీంట్లో చాలా చోట్ల సరిగ్గా అంటుకోదు. అలా పసుపును సరిగ్గా రాయకపోయినా కూడా అనేక దోషాలు వస్తాయి. పసుపు పెట్టుకోవడం వలన కలిగే మంచి ఫలితాల కంటే ఇలా పెట్టుకోవటం వలన దుష్ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మరికొంతమంది పాదాలకు పెట్టిన పసుపు మిగిలితే దానిని గడపకు రాయడానికి ఉపయోగిస్తారు. కానీ అలా చేయకూడదు. అది మహాపాపం. ఎందుకంటే గడపలో లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. ఆ గడపకు మన కాళ్లకు రాసిన పసుపును రాస్తే అమ్మవారికి కోపం వస్తుంది. అలా చేస్తే అనేక దరిద్రాలు చుట్టుకుంటాయి. ఎప్పుడు కూడా పాదాలకు రాసిన పసుపు వేరే దానికి ఉపయోగించకూడదు. ఇక ఈ రోజుకు కలిపిన పసుపు అదే రోజున అయిపోయేలాగా చూసుకోవాలి. ఇక మిగిలింది కదా అని మరుసటి రోజు లేదా మరో కార్యక్రమానికి ఆ పసుపును ఉపయోగించకూడదు. అలాంటి మిగిలిపోయిన పసుపు ఉన్న గిన్నెలో నీళ్లను పోసి ఎవరు తొక్కని ప్రదేశంలో పారేయాలి. ఇవి పాటించుకుంటూ పసుపును రాసుకోవటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ఈ నియమాలు పాటిస్తూ కాళ్లకు పసుపు రాసుకుంటే మంచి ఆరోగ్యం లభిస్తుంది.
ఇంటి ఇల్లాలైతే కాళ్ళకు పసుపు రాసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఆ ఇంటి యజమానికి మంచి జరుగుతుంది. ఇంట్లో పిల్లలకు మంచి జరుగుతుంది. సంపాదన పెరిగే మార్గాలు తెలుస్తాయి. ఆదాయం పెరుగుతుంది. సంతోషాలతో జీవించగలుగుతారు. కాబట్టి స్త్రీలు మీ ఇల్లు క్షేమంగా ఉండాలంటే మంగళవారము, శుక్రవారము పండుగ ఎప్పుడు నవరాత్రుల్లో ఈ విధంగా కాళ్ళకు పసుపు రాసుకొని శుభాలను ఆహ్వానించండి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.